రుషికొండలో పెద్ద ప్యాలెస్ నిర్మించారు. నిజమే, విశాలమైన గదులు, అత్యాధునిక ఫర్నిచర్ ఉన్నాయి. నిజమే, మార్బుల్స్, ఇతర హంగులు ఆశ్చర్యపరిచేలా ఉన్నాయి. అదే నిజమే అయితే ఏంటి? అదేమి జగన్ ఉండడానికి కట్టుకున్న ఇల్లు కాదు కదా. ప్రజా ప్రతినిధులు, రాజ్యాంగపరమైన పదవుల్లో ఉన్నవారు వచ్చినప్పుడు ఆతిథ్యం ఇవ్వడానికి నిర్మించిన బంగ్లానే కదా అంటున్నారు వైసీపీ నేతలు. రుషికొండ భవనాలపై tdp రాద్ధాంతం చేస్తోందని మండిపడుతున్నారు. రుషికొండపై భవనాల్లో ఉన్న వసతులు, హంగులపై నిన్నటి నుంచి పెద్ద రాద్ధాంతం జరుగుతోంది. జనాలకు తెలియకుండా రహస్యంగా ఈ బిల్డింగ్లు కట్టారని, ఎన్నో అక్రమాలు చేశారని tdp నిందలు వేస్తోంది. సడన్ గా ఆ వీడియోలు బయటకు రావడంతో జనంలో కూడా ఏదో తెలియని ఆసక్తి నెలకొని ఉంది. దీంతో వైసీపీ వివరణ ఇచ్చింది. బిల్డింగ్ కట్టడం వైసీపీ ప్రభుత్వం చేసిన తప్పు కాదు, కానీ దాని గురించి tdp నేతలు యాగి చేయడమే పెద్ద తప్పు. ఎందుకంటే అమరావతిలా జగన్ గ్రాఫిక్స్లా భవనాలు కట్టలేదు, వైజాగ్లో ప్రభుత్వ భవనాలు కట్టి చూపించాడు. ఇక దొరికిందే ఛాన్స్ అన్నట్టుగా tdp ప్రభుత్వం రుషికొండ విషయంలో ఎక్కడలేని రాద్ధాంతం చేస్తోంది. సోషల్ మీడియాలో హోరెత్తిపోతోంది. జగన్ ఏదో పెద్ద తప్పు చేసినట్టు, దుబారా చేసినట్టు, ప్రజల సొమ్ము సొంతానికి వాడేసుకున్నట్టు చెబుతోంది. ఈ నిందల్ని కాచుకోవడం ఇప్పుడు వైసీపీ అదిరిపోయేలా కౌంటర్ ఇచ్చింది. అవి ప్రైవేటు భవనాలు కాదని ప్రభుత్వ భవనాలని, గత ప్రభుత్వం వైజాగ్కి ఇచ్చిన ప్రాధాన్యతను దృష్టిలో ఉంచుకుని ఆ భవనాలను నిర్మించారని, వాటిని ఎలా వినియోగించుకోవాలన్నది ప్రభుత్వం ఇష్టమని అంటున్నారు వైసీపీ నేతలు. రిషికొండలో ఉన్నవి ప్రభుత్వ భవనాలే, ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులవి. అవేమి ప్రైవేటు ఆస్తులు కావు, అవి ఎవరి సొంతం కూడా కాదు. విశాఖపట్నానికి గత ప్రభుత్వం ఇచ్చిన ప్రాధాన్యతను దృష్టిలో ఉంచుకుని ఈ భవనాలను నిర్మించారు. వాటిని ఎలా వినియోగించుకోవాలన్నది ప్రభుత్వం ఇష్టం. అలాంటి ప్రభుత్వ భవనాల్లోకి వెళ్లి ఫోటోలు తీయించి వాటికి వక్రీకరణలు జోడించి బురద జల్లాలని ప్రయత్నించడం వెనుక ఉద్దేశాలేంటో ప్రజలు గమనిస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి కూడా విశాఖపట్నం ఆర్థిక రాజధాని అని చంద్రబాబు ఊదరగొడుతూనే ఉన్నారు. ఇప్పటికీ నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యారు. విశాఖ నగరానికి ఒక ప్రధానమంత్రి వచ్చినా, ఒక రాష్ట్రపతి వచ్చినా, ముఖ్యమంత్రి వెళ్లినా, గవర్నర్ లాంటి వ్యక్తులు వెళ్లినా వారికి ఆతిథ్యం ఇవ్వడానికి సరైన భవనమే లేదన్న విషయాన్ని గుర్తించండి. రిషికొండ రిసార్ట్స్ భవనాల్లోకి వెళ్లి ఫోటోలు తీసి పైత్యం ప్రదర్శించడం వల్ల మీకు మానసిక తృప్తి కలుగుతుందేమో గానీ విశాఖపట్నం ప్రజలకు మేలు జరగదు అని వైసీపీ గట్టిగా కౌంటర్ ఇచ్చింది. అయితే ఈలోగా వైసీపీని జగన్ని టార్గెట్ చేస్తూ తీవ్ర దుష్ప్రచారం జరుగుతోంది.